హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ప్రేమ సంఘర్షణ కథ పన్నెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అర్జున్ కూడా I love you Aishwarya అని అంటూ చుట్టూ చేయి వేసి అలాగే హత్తుకుని ఉన్నాడు. గాలిలో ముద్దులు ఇస్తున్నట్టుగా పెదవులను ముందరికి రౌండ్గా పెడుతూ అర్జున్ని ఊరిస్తూ ఆట పట్టిస్తూ ఉండడం పూజ గమనించింది. అర్జున్ కూడా ఐశ్వర్యని అంతే ప్రేమగా చూడడం, తన చేష్టలు చూసి నవ్వుకోవడం చూసి ఆశ్చర్యపోతుంది పూజ. తన అన్నయ్య ఐశ్వర్య లవ్ను యాక్సెప్ట్ చేశాడా, తనతో అంత చనువుగా ఉంటున్నాడు, ఈ ఐశ్వర్య మరి నాకెందుకు చెప్పలేదు అని గుర్రుగా చూసింది ఐశ్వర్య వైపు పూజ. ఐశ్వర్య మాత్రం ఎవరిని దేనిని అసలు పట్టించుకోకుండా అర్జున్ని చూస్తూ తన భోజనం కంప్లీట్ చేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది ఐశ్వర్య. వాళ్ళ కథేంటో తెలుసుకోవాలనుకుంటూ పూజ తొందరగా తినేసి శ్రీని కూడా గబగబా తినేలా చేసి తను, శ్రీ మీరు బాబు దగ్గర ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ ఐశ్వర్య రూమ్కి వెళ్ళింది పూజ. బెడ్ మీద కూర్చొని ఫోన్లో ఉన్న అర్జున్ పిక్కుని ముద్దు పెడుతూ, మీరు చిలిపిగా నవ్వుతుంటే ఎంత బాగున్నారో తెలుసా అర్జున్ గారు అని అంటూ తనలో తానే నవ్వుకుంటున్న ఐశ్వర్య పక్కన కూర్చుంటూ, ఏంటి అమ్మాయి గారు తెగ ముద్దులు పెడుతున్నారు, ఎవరికి ఏంటి అని అన్నది పూజ. పూజ మాటలకు ఫోన్ పక్కన పెట్టిన ఐశ్వర్య లేచి కూర్చుని, ఇంకెవరికి మీ అన్నయ్యకే వదినా అని అంది సిగ్గుపడుతూ. ఎక్కడి వరకు వచ్చింది నీ ప్రేమ కహాని అని అంది. అన్నయ్య ఏమంటున్నాడు అని ఏమీ తెలియని దానిలా అడిగింది పూజ. ఐశ్వర్య దాంతో సిగ్గుపడుతూ, మీ అన్నయ్య నా లవ్ని యాక్సెప్ట్ చేశాడు అని అంది. పూజ ఆశ్చర్యపోతూ, నిజమా ఐశ్వర్య, ఇది ఇదిప్పుడు జరిగింది? నిజంగానే అన్నయ్య నీ ప్రేమను ఒప్పుకున్నాడా అని అడిగింది పూజ. అవును అంటూ జరిగిందంతా పూజగా చెప్పింది ఐశ్వర్య. పూజ కోపంగా ఐశ్వర్య తల మీద ఒక్కటి వేసి, ఎవరైనా అలా నీళ్ళల్లోకి దూకేస్తారా? నీకేదైనా అయితే మీ అమ్మా నాన్న ఏమవ్వాలి? ఐశ్వర్య ఆలోచన లేదా నీకు అని మరొకటి వేసింది. ఐశ్వర్య బుంగుమూతి పెట్టుకుంటూ, ఆ నిమిషం నాకు అదే అనిపించింది, చేసేశాను. తర్వాత ఆలోచిస్తూ ఎంత భయం వేసిందో తెలుసా వదినా, మీ అన్నయ్య రావడం ఇంకొక ఐదు నిమిషాలు లేట్ అయి ఉంటే నా ప్రాణం పోయేది అని అంది. అంత భయం ఉన్నదానివి ఎందుకు నీళ్ళల్లో దూకావు అని అంది పూజ. ఏం చేయను, అర్జున్ గారికి నా ప్రేమ అర్థం కాలేదు, అతనికి అర్థమయ్యా చెప్పాలని అప్పుడైనా నా ప్రేమను ఒప్పుకుంటాడేమోనని దూకేశాను అని అంది నవ్వుతూ. నువ్వు నిజంగా పిచ్చిదాని ఐశ్వర్య అని అంటూ, పోనీలే, ఎలా అయితేనే ఎట్టకేలకు అన్నయ్య నీ ప్రేమను ఓకే అన్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఈ విషయం మీ అన్నయ్యకు చెప్పాలి అని అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది పూజ. ఐశ్వర్య అర్జున్ని తలుచుకుంటూ బెడ్డి మీద బాసింపట్ల వేసుకుని గడ్డం కింద చేతులు పెట్టుకుని కూర్చొని ఉంది. తన రూమ్కి వెళ్తున్న అర్జున్ ఐశ్వర్య రూంలోకి చూసి తను కూర్చున్న విధానం చూసి నవ్వు వచ్చి చిన్నగా నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళాడు. ఏంటి అంత ఆలోచిస్తున్నావు అని అంటూ తన తల మీద చెయ్యి వేశాడు అర్జున్. అర్జున్ వైపు కళ్ళెత్తి చూస్తూ అతడు చెయ్యి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకుని అర్జున్ చుట్టూ చెయ్యి వేసి అతడి భుజం మీద తలవాల్చింది.
మరేమో నా ప్రేమను మీరు యాక్సెప్ట్ చేశారు కదా, అమ్మా నాన్నకి ఆ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అర్జున్ గారు అని అంది. ఎలా చెప్తావు, ఉన్నదే చెప్పు, ఏముంది అని అన్నాడు ఐశ్వర్య సంశయం దేనికో అర్థం కాక. మీకు నా బాధ అర్థం కావట్లేదు, నేను వాళ్లతో విషయం చెప్పగానే అయితే మాతో వచ్చేయని అంటూ మన పెళ్లి అయ్యే వరకు నన్ను ఇక్కడ ఉంచకుండా తీసుకెళ్లిపోతారు, నేను మీకు దూరంగా ఉండలేను అర్జున్ గారు అని అంటూ గారంగా చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య ప్రేమకి ఫిదా అవుతూ తన తల మీద ముద్దు పెట్టి, పోనీ నేను ఫోన్ చేసి చెప్పనా, మీ అమ్మాయి ఇక్కడే ఉంటుంది, ఇక్కడికి మీరే వచ్చి మా పెళ్లి చేసి వెంటనే వెళ్ళిపోండి అని అంటూ నవ్వాడు. అలా ఎలా చెప్తారు అర్జున్ గారు, వాళ్ళు ఏమనుకుంటారు అని బొంగమూతి పెట్టుకుంది. పోనీ మరి ఇంకెలా చెప్పాలో చెప్పండి ఐశ్వర్య గారు అని అర్జున్ కూడా తనలా సాగదీశాడు. మీరు నన్ను ఏడిపిస్తున్నారు పోండి అని అంటూ అర్జున్కి దూరం జరగబోయింది కోపంగా అలిగి. అర్జున్ తనని దూరం జరగనివ్వకుండా నడుము పట్టి దగ్గరకు లాక్కుంటూ నవ్వి, ఈ విషయం కొన్ని రోజులు ఎవరికీ చెప్పకు, ఆ తర్వాత నేనే మీ అమ్మా నాన్నతో మాట్లాడతాను, వాళ్ళని ఇక్కడికి రమ్మని మన పెళ్ళయ్యే వరకు ఈ ఇంట్లోనో లేక ఆ పక్కన విడిదింట్లోనో ఉండేలా నేనే మాట్లాడతాను, నిన్ను చూడకుండా నువ్వు నా పక్కన లేకుండా నేను కూడా ఉండలేనురా అని అంటూ తన నుదుటిన ముద్దు పెట్టి, don't worry, అంతా నేను చూసుకుంటాను కదా అని అన్నాడు భరోసాగా. మెరిసే కళ్ళతో అర్జున్ వైపు చూస్తూ, నిజంగా మీరు మాట్లాడతారా అర్జున్ గారు అని అంది ఐశ్వర్య ఎగ్జైట్ అవుతూ. అలా మాట్లాడాలి అంటే నాకు లంచం ఇవ్వాలి అని అన్నాడు తన కింద పెదవిని పట్టుకుని నలుపుతూ. దాంతో ఐశ్వర్య సిగ్గుపడుతూ అరమోడ్పులవుతున్న కన్నులతో అర్జున్ వైపు చూస్తూ, ఏం లంచం కావాలంటే అబ్బాయి గారు అని అంది. గంటకొక ముద్దు చొప్పున రోజుకి ఇరవై నాలుగు ముద్దులు కావాలి అని అన్నాడు. వాటికి రెండింతల హగ్గులు కావాలి. అలాగే నాకు కావాలి అనిపించినప్పుడు అంతా నువ్వు వచ్చి నా ఒడిలో కూర్చోవాలి అని అంటూ పక్కన ఉన్న ఐశ్వర్యని లేపి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. తన నడుము మీద చేయి వేసి పట్టుకుని ఆమె భుజంపైన గడ్డం మానించి, ఇలా కాసేపైనా కూర్చుని నాకు నజరానాగా ఈ అదరాలను కానుకగా ఇవ్వాలి, ఇస్తావా అని అడిగాడు హస్కీగా. అర్జున్ మాటలకు అప్పటికే సిగ్గులు మొగ్గవుతూ అతడి చెయ్యిని తీసేసి ముందుకు తిరిగి హత్తుకుని అర్జున్ గారు అని అంటూ సిగ్గుపడుతూ అతని ఎదలో ముఖం దాచుకుంది. నువ్విలా సిగ్గుపడుతూ నా దగ్గరికి ఇలా వచ్చావంటే మన పెళ్లికి ముందే శోభనం జరిగిపోతుందేమో బంగారం, ఆ తర్వాత నాది బాధ్యత కాదు అని అన్నాడు అల్లరిగా. మీరు ఇలా మాట్లాడితే నేను అసలు మీ దగ్గరికి రాను పొండి అర్జున్ గారు అని సిగ్గుపడుతూ చెప్పింది ఐశ్వర్య. మరి నువ్వు ఇలా సిగ్గుపడి నన్ను రెచ్చగొడితే ఎలా బంగారం తట్టుకోవడం అని అంటూ తన నుదుటిని ముద్దు పెట్టి, రేపు నాతో పాటు పొలం దగ్గరికి వచ్చేసేయ్, అక్కడ అమ్మ గురించి కొన్ని విషయాలు చెప్తాను అని అన్నాడు. ఆ విషయం నేనే అడగాలనుకుంటున్నాను అర్జున్ గారు, మార్నింగ్ నేను తొందరగా రెడీ అయిపోతాను అని అంది. అలాగే అంటూ అర్జున్ తనని అలాగే పట్టుకుని జోకొడుతూ మాటలు చెప్తూ ఉంటే అతడి మెడ చుట్టూ చేతులు వేసి ఊకొడుతూ ఎప్పుడూ నిద్రలోకి జారుకుంది ఐశ్వర్య.
అతను నిద్రపోయిందని తెలిసాక మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి నుదిటిన ప్రేమగా ముద్దు పెట్టి తన తల నిమురుతూ గుడ్ నైట్ బంగారం అని అంటూ లైట్ ఆఫ్ చేసి డోరు వేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. వాళ్ళని అలా దగ్గరగా ఆ వ్యక్తి చూసి రగిలిపోతూ, నిన్ను దాన్ని ఒకేసారి పైకి పంపిస్తే నాకు ఏ అడ్డు ఉండదు అని అనుకుని కోపంగా వెళ్ళిపోయారు. ఇక మరుసటి రోజు ఉదయం అర్జున్ వాళ్ళ అమ్మ సమాధి దగ్గర కూర్చుని ఐశ్వర్యని తన పక్కన కూర్చోబెట్టుకుని, అమ్మా నీ గురించి ఐశ్వర్యకి చెప్పాలి అట, చెబుతున్నాను, నీకు ఓకే కదా అని అన్నాడు అర్జున్. వెంటనే గాలికి చెట్లు ఊగాయి. అలా ఆమె సమ్మతం తెలిపింది. అర్జున్ నవ్వుతూ ఐశ్వర్య వైపు చూసి అమ్మకి ఓకే అట అని తన తల్లి గురించి చెప్పడం మొదలుపెట్టాడు అర్జున్ తనకు తెలిసినంత వరకు. ఈ చుట్టుపక్కల ఊర్లకి తాతయ్య ఫ్యామిలీ పెద్దగా వ్యవహరించేది తరతరాలుగా. తాతయ్యకి అమ్మ ఒక్కతే కూతురు. తర్వాత అమ్మమ్మ జబ్బు చేసి ఆమె చనిపోవడంతో ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అమ్మని అపురూపంగా పెంచుకున్నాడు. అమ్మ చదువుకునేటప్పుడే నాన్న పరిచయం అయ్యారు. కొన్ని రోజులకు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. నాన్న మిడిల్ క్లాస్ అవ్వడంతో తన ప్రేమని ఎక్కడ కాదంటారోనని భయపడ్డా అమ్మకి తాతయ్య పాజిటివ్ రెస్పాండ్ కావడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి నాన్నని పెళ్లి చేసుకుని ఇల్లరికం తెచ్చుకుంది. వాళ్ళు హ్యాపీగా ఉన్న సమయంలో అమ్మ కడుపులో నేను వచ్చానట. నేను పుట్టకముందే తాతయ్య కారు యాక్సిడెంట్లో చనిపోయారట. ఆ బాధలో ఉన్న అమ్మ తను డైవర్ట్ అవ్వడానికి నన్ను ఎక్కువగా కడుపులో ఉన్నప్పటి నుంచే ప్యాంపర్ చేసేదట. నేను పుట్టిన తర్వాత నేనే లోకంగా మారిపోయిందట అమ్మ. ఆస్తి వ్యవహారాలు, బిజినెస్లు అన్నీ నాన్నే చూసుకునేవారు. తాతయ్య దూరమయ్యాక తాతయ్య వీలునామాలో ఆస్తి మొత్తం అంతా అమ్మకు పుట్టబోయే బిడ్డల పేరు మీద రాసి పెట్టాడు ముందే. అమ్మా నాన్న కేవలం గార్డియన్గా మాత్రమే ఈ ఆస్తి అనుభవించవచ్చు. నాన్న కష్టపడుతూ ఈ ఆస్తులు బాగానే పెంచారు. అమ్మ నాన్న నేను ముగ్గురం చాలా హ్యాపీగా ఉన్న టైంలో అమ్మ మళ్ళీ కన్సీవ్ అయింది. నాకు అప్పటికి కొద్దిగా గుర్తు వచ్చింది. ఆ విషయం తెలిసి నాకు చెల్లి వస్తుందని సంబరపడ్డాను. నాన్నకైతే ఆనందం పట్టలేకపోయాడు. అమ్మను ఒక గాజు బొమ్మలాగా అపురూపంగా చూసుకునేవాడు నాన్న. అంతా హ్యాపీగా ఉన్నామనుకునే టైంలో అమ్మ ఒకరోజు ఉన్నట్టుండి ఇంట్లో నాన్న లేని టైంలో మెట్ల మీద నుంచి కింద పడిపోయింది. తన తలకి దెబ్బ తగలడంతో రక్తం ఎక్కువగా పోవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళినా తను బ్రతకలేదు. తన కడుపులో ఉన్న బిడ్డ కూడా బ్రతకలేదు. నా చెల్లి అమ్మ కడుపులోనే ప్రాణాలు వదిలేసింది అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న అర్జున్ భుజం పైన చెయ్యి వేసింది ఐశ్వర్య ఓదార్పుగా. అర్జున్ కంట్రోల్ అవుతూ, కానీ అమ్మ పడిపోయినప్పుడు పనివాళ్ళెవరూ ఇంట్లో లేకపోవడం నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడూ ఇంటి నిండా పనివాళ్లు ఉంటారు. పైగా నాన్న అమ్మ దగ్గర లేని టైంలో తనకు తోడుగా ఎవరో ఒకరు పెద్ద వయసు వారిని సాయం పెట్టేవారు. నాకు బాగా గుర్తు. కానీ ఆ రోజు అమ్మ దగ్గర ఎవరూ లేకపోవడం నాకు ఇంకేదో జరిగిందని అనుమానం ఉంది. కానీ అమ్మని ఎన్నిసార్లు అడిగినా నాకు సమాధానం ఇవ్వదు అని అన్నాడు అర్జున్.
అత్తయ్య ఎందుకు అర్జున్ గారికి కూడా చెప్పడం లేదు అని అనుకుంది ఐశ్వర్య మనసులో. ఆ తరువాత అమ్మనే తలుచుకుంటూ నాన్న పిచ్చివాడైపోయాడు. అమ్మ దూరమైనా కూడా నా కోసమే నాన్న ప్రాణాలతో మిగిలాడు. నాకు నాన్న, నాన్నకు నేను ఇద్దరమే ఒంటరి వాళ్ళమైపోయాము. అప్పటి వరకు మా సంతోషాలలో భాగంగా ఉండే అమ్మ ఆ క్షణం నుంచి మాకు ఇక తను లేదు అని తలుచుకున్నప్పుడంతా నాకు కూడా అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలని అనిపించేది. మా అమ్మని చాలాసార్లు చాలా విషయాల్లో చాలా మిస్ అయ్యాను. అమ్మ నాకు అన్నింట్లో బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండడంతో నేను ఆ తర్వాత ఎవరితోనూ స్నేహం చేయలేకపోయాను. స్కూలింగ్, కాలేజీలో ఎక్కడ కూడా నాకు ఫ్రెండ్స్ లేరంటే నువ్వు నమ్ముతావా ఐశ్వర్య? నిజంగా నేను ఆ ప్లేసు ఎవ్వరికీ ఇవ్వలేకపోయాను. బంధువులందరూ కూడా కలిసి నాన్న ఒంటరితనం పోగొట్టాలని అరుంధతి పిన్నిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆవిడ అమ్మ చిన్నప్పటి నుండి ఫ్రెండ్ కూడా. తను అమ్మతో చాలా క్లోజ్గా ఉండేది. నన్ను కూడా అమ్మ ఉన్నప్పుడు చాలా బాగా చూసుకునేది. తను మంచిది, నన్ను ఎప్పుడూ బాగానే చూసుకునేది. కానీ ఎందుకో నాకు అమ్మని తప్ప వేరే ఎవ్వరిని అమ్మ అని పిలవాలని అనిపించలేదు. అందుకే తనని పిన్ని అని పిలిచేవాడిని నేను. ఆవిడ మంచితనం చూసి నాన్న కూడా కొన్ని రోజుల తర్వాత యాక్సెప్ట్ చేశారు తనని. పిన్నికి వరుణ్ పూజ పుట్టిన తరువాత నాకు చాలా సంతోషంగా అనిపించేది. పూజలో నాకు అమ్మతో పాటు దూరమైపోయిన నా చెల్లెలే కనబడేది. తనని అందుకే అంత అపురూపంగా చూసుకుంటాను. వాళ్ళ కోసం ఏది చేసినా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. నువ్వు కూడా వాళ్ళని అంతే అభిమానంగా చూస్తావు అని నాకు నమ్మకం ఉంది అని అన్నాడు ఐశ్వర్యని చూస్తూ. తప్పకుండా అర్జున్ గారు, నాకు పూజ వదిన బెస్ట్ ఫ్రెండ్. ఇక వరుణ్ అంటే నాతో పెద్ద పరిచయం లేకపోయినా అభిమానంగానే పలకరిస్తాడు. కాబట్టి తనని కూడా బాగానే చూసుకుంటాను, don't worry అని అంది. అర్జున్ నవ్వి దాంతో కంటిన్యూ చేశాడు. పిన్ని మంచిదే కానీ వాళ్ళన్నయ్య చలపతి డబ్బు మనిషి. మొదటి నుండి నాన్నకి అతనిపై మంచి అభిప్రాయం లేకపోవడంతో మొదటి నుంచి ఇంట్లో చేరనివ్వలేదు నాన్న. ఆ కోపం అతని మనసులో ఉండడం వల్ల మనల్ని ఏదో చేయాలని అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటాడు ఇప్పటికి కూడా. అతడి బుద్ధి గ్రహించలేకపోయాను నేను. చిన్నప్పుడు నేను ఒంటరిగా ఉంటే నా దగ్గరికి తన కూతుర్ని తీసుకొని వచ్చి నాతో ఆడుకోమని, తనతో స్నేహం చేయమని ప్రేమగా చెప్తూ ఉంటే నిజంగా అతడికి నా మీద ప్రేమ అని అనుకున్నాను. ఆ చలపతి కూతురు కూడా నాతో చాలా సఖ్యంగా ఉండేది. నాతో స్నేహంగా ఉండడంతో పాటు నాపై కేరింగ్ చూపిస్తూ ఉంటే అది చూసి తను మంచిదని చిన్నప్పటి నుంచి తనని నేను ఇష్టపడ్డాను. నాకు వయసు వచ్చిన తర్వాత చలపతిలో వేరియేషన్స్ చూసి అతడికి దూరంగా ఉండేవాడిని నేను. కానీ అతనిలా అతని కూతురు ఉండదు అని అనుకుని తనని ఇష్టపడ్డాను. ఎప్పుడూ నాతో తన అసలు ఉద్దేశం బయట పెట్టనకుండా నన్ను ఇష్టపడుతున్నట్లు నటించింది. అది నిజంగా నాపైన ఇష్టపడుతుంది అని అనుకున్నాను నేను. తనకి ప్రపోజ్ చేసినప్పుడు కానీ తెలియలేదు తను అసలు ఉద్దేశం ఏమిటోనని. నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి అలా తన కూతుర్ని నాకు దగ్గర చేశాడని అప్పుడే నాకు అర్థమైంది.
చిన్నప్పుడు ఒంటరితనంతో అల్లాడుతున్న నాకు స్నేహహస్తం అందించిందన్న ఒకే ఒక్క కారణంతో తనని నేను ఏమీ అనలేదు. నా కళ్ళెదుట వేరే వాడిని పెళ్లి చేసుకుని ఆనందంగా అతడితో చెట్టా పట్టాలేసుకుని తిరుగుతున్న తనని ఏ రోజు పల్లెత్తి మాట అనలేదు. దానికి కారణం తను ఎలాంటిదైనా ఒకప్పుడు తనని నేను ఇష్టపడ్డానని ఒకే ఒక కారణం. తన ఉద్దేశం తెలుసుకోకుండా నేను ఇష్టపడ్డాను, నా తప్పు అని నేనే దూరంగా ఉండిపోయాను. నా కారణంగా తన లైఫ్ డిస్టర్బ్ అవ్వకూడదు అని ఆలోచించి తన వైపు కన్నెత్తి చూడలేదు నేను. అందుకే ఆడపిల్లలకి దూరంగా ఉండడం అలవాటు చేసుకున్నాను. వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం తెలియక ఒకసారి పడిన బాధ మళ్ళీ జీవితంలో పడకూడదు, ఏ అమ్మాయిని దగ్గరికి రానివ్వకూడదు అనుకున్నాను నేను. తను దూరమైనప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలేసిందనే బాధ కంటే కూడా నేను అంత ఫూలిష్గా ఒక అమ్మాయి నటనను ఎలా పడిపోయానని నాపై నాకే చిరాకు, కోపం వచ్చేది. అందుకే నువ్వు ప్రేమ అంటున్నా ఒకవేళ నీకు ఇష్టం ఉండి మీ అమ్మా నాన్న ఒప్పుకోకపోతే అప్పుడు నువ్వు కూడా నాకు దూరం అవుతావన్న భయంతో నేను దగ్గరకు రానివ్వకూడదు అని అనుకున్నాను. నీ పిచ్చి ప్రేమ చూసిన తర్వాత నా కోసం ప్రాణాలిచ్చే ఇంత ప్రేమను పెట్టుకున్న నిన్ను కాదనలేకపోయాను. మా అమ్మ తర్వాత నన్ను అంతగా ప్రేమించేది నువ్వే ఐశ్వర్య. నీలో నాకు మా అమ్మ ప్రేమ కనబడ్డది. నా చిన్నప్పుడు ఆ అమ్మాయి అయితే నా వెనకనే ఉండి నాతో అన్నీ షేర్ చేసుకుంటూ నన్నే ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండేది. అలా నువ్వు కూడా ఇప్పుడు ఉంటున్నావు నాతో. నీలో నాకు ఎంతగానో నచ్చింది. అడుగడుగునా నువ్వు నాకు మా అమ్మ ప్రేమను గుర్తు చేస్తున్నావు. నా కోసం మా అమ్మ నిన్ను ఇక్కడికి పంపించింది అనిపించింది నాకు నిన్ను చూసిన ప్రతిసారి అని ఎమోషనల్గా ఐశ్వర్యని హగ్ చేసుకున్నాడు. ఆ అమ్మాయి వల్ల అర్జున్ గారు ఎంత సఫర్ అయ్యాడోనని అర్థమైన ఐశ్వర్యకు అలా ఎలా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న మాట విని మీ ఫీలింగ్స్తో ఆడుకోయింది అర్జున్ గారు. మీరు ఆ అమ్మాయిని ఊరికే వదిలేయడం తప్పు. ఈసారి తనని కనబడినప్పుడు నాకు చూపించండి, తనకు జీవితంలో మర్చిపోలేని గుణపాఠం చెప్తాను, అలాగే thanks కూడా చెప్తాను అని అంది కోపంగా. ఐశ్వర్యని దూరం జరిపి తన మొహంలోకి చూస్తూ thanks చెప్తావా, మళ్ళీ తిడతావా, ఇదేం లాజిక్కే అని అన్నాడు అయోమయంగా. మిమ్మల్ని హర్ట్ చేసినందుకు కోపమండి, అలాగే తను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడం వల్లే కదా మీరు నాకు దక్కారు అని thanks చెప్తాను అని అన్నది అమాయకంగా ఫేస్ పెట్టి. అర్జున్ ఆనందంగా నవ్వుతూ నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా దాని నుండి బయటికి రప్పించి రిలాక్స్ ఇచ్చేది నీ ఇన్నోసెంట్ ఫేస్ నేనే ఐశ్వర్య అని అంటూ తన బుగ్గల పట్టి లాగుతూ తన పెదాలపై ముద్దు పెట్టాడు. అర్జున్ నవ్వుని మైమరుపుగా చూస్తూ ఉండిపోతుంది ఐశ్వర్య. అత్తమ్మా అని అంటూ చుట్టూ చూస్తూ, చూసారా మీ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడో చూడండి నవ్వుతూ ఉంటే. ఎప్పుడు ఉమ్మని కోపంగా ఉండేవారు కదా అప్పుడు, ఇప్పుడు ఆయన నవ్వుని చూసారా, నా వల్లే అట అని అంది గర్వంగా. చెట్లపై నుంచి పూలు ఐశ్వర్య మీద పడేసింది ఆవిడ. వాటిని చేతుల్లో పట్టుకుని అత్తమ్మ నా మీద పూల వర్షం కురిపించింది అర్జున్ గారు అని అంది.
మీ అత్తా కోడల బాండింగ్ మామూలుగా లేదు అని అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఐశ్వర్య అర్జున్ని తన డౌట్స్ అన్నింటినీ ఒక్కొక్కటి తీస్తూ అతడికి ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని అడుగుతూ ఉంది. అర్జున్కి చలపతి వల్ల తన తల్లి చనిపోయిందేమోనని అనుమానం అతడి అసలు రంగు బయటపడినప్పుడు కలిగింది. కానీ తను వాళ్ళమ్మని అడిగినప్పుడు అతడు కాదనే సమాధానమే ఇచ్చింది. ఇంకా ఎవరు అని అడిగితే ఆన్సర్ చేయలేదు ఆవిడ. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.